ఇంటికి తాళం వేయకుండా బయటకి వస్తారా? వేసిన తాళాన్నే ఒకటికి రెండు సార్లు చెక్ చేస్తారు చాలామంది. మెయిన్ డోర్కి ఒక లాక్, గ్రిల్స్కి మరో లాక్, ఇలా పగడ్బందీగా ఉంటే కానీ మనశ్శాంతి ఉండదు. కానీ ఊరు చాలా డిఫరెంట్. చాలా అందమైన ఆ ఊళ్ళో చాలా ఇల్లున్నాయి, ఒక్క తాళం కూడా ఉండదు. అసలు తలుపు ఉంటే కదా తాళం వేయటానికి. నమ్మడానికి కాస్త ఆశ్చర్యంగా ఉన్నా నిజంగానే ఇలాంటి ఓ ఊరు ఉంది. షిరిడిలోని శని షింగ్నాపూర్ గ్రామం గురించి వినే ఉంటారు. అచ్చం అలాంటిదే మరొకటి ఒరిస్సాలో ఉంది. ఒడిస్సాలోని కేంద్రపార జిల్లాలోని సియాలియా అనే గ్రామానికి వెళ్తే తలుపులు లేని ఇల్లు మీకు దర్శనమిస్తుంటాయి. ఈ ఊరిలో ఇప్పటికీ కూడా ఒక్క దొంగతనం కూడా జరగలేదట. దీనికి కారణం ఆ ఊరి గ్రామ దేవత అంటారు అక్కడి ప్రజలు. ఖైరాకీదేవి వారిని కాపాడుతుందని, ఊరికి దొంగలను రాకుండా చేస్తుందని వారు విశ్వసిస్తూ ఉంటారు. షిరిడిలోని శని షింగ్నాపూర్ అనే గ్రామంలో కూడా ఏ ఇంటికి తలుపులు ఉండవు. ఒకవేళ దొంగతనం చేస్తే వారిని ఆ సాయిబాబానే శిక్షిస్తాడని ఎక్కువగా నమ్ముతుంటారు స్థానికులు. ఇతర ప్రాంతాల్లో తాళం వేసి ఉన్న ఇంట్లో కూడా దొంగతనాలు జరుగుతున్నాయి. సీసీటీవీ పర్యవేక్షణలో ఉన్న అపార్ట్మెంట్స్లో కూడా దొంగతనం జరుగుతున్న ఈ రోజుల్లో ఇలాంటి గ్రామాలను చూసి ఆశ్చర్యపోవాల్సిందే. ఏ వైపు నుంచి దొంగలు వస్తారో అని ఇంట్లో ఉన్నప్పుడు భయం వేస్తూ ఉంటుంది. అలాంటిది ఇల్లును వదిలి వెళ్ళినా సరే కనీసం ఇంటికి ఎలాంటి అడ్డుగోడ కూడా పెట్టకుండా వెళ్తారట సియాలియా ప్రజలు. ఏ ఇంటికి తలుపులు వేయొద్దని, అందరినీ తాను రక్షిస్తానని తమ పూర్వీకులకు కలలో వచ్చి చెప్పిందని అంటారు ఆ ఊరి గ్రామస్తులు. పోలీసులు కూడా ఆ ఊరిలో ఇప్పటికీ ఒక్క దొంగతనం కేసు కూడా నమోదు అవ్వలేదు అంటున్నారు. వారి రికార్డులో ఇప్పటికీ ఒక్క కేసు కూడా సియాలియా గ్రామం గురించి లేదని తెలిపారు స్థానిక పోలీస్ ఆఫీసర్ సంజయ్ మాలిక్. తమ గ్రామాన్ని పర్యాటక ప్రాంతంగా గుర్తించాలని కలెక్టర్కు లేఖ కూడా రాశారట. ఈ రోజులో తలుపులు తాళాలు లేకుండా ఉండడం అంటే అద్భుతమే మరి.